Hi hello welcome back to my channel Anu's sweet home. నేను మీ అను అండి. ఈరోజు బీరకాయ పెసరపప్పు కర్రీ ఎలా వండాలో చూపిస్తాను. ముందుగా ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేసాను. నేను వీడియో తీయడం మర్చిపోయానండి ముందుగా. తర్వాత ఒక స్పూన్ అల్లం, ఒక స్పూన్ అండ్ హాఫ్ పసుపు వేసి ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇవన్నీ నేను ముందే వేసాను. ఆనియన్ పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు బీరకాయ యాడ్ చేసుకోవాలి. బీరకాయ యాడ్ చేసుకొని మనం పెట్టుకున్న పోపు అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకొని దీని తర్వాత నేను కర్రీ వండే ముందే పెసరపప్పు నానబెట్టుకున్నానండి. ఇలా కూర వండే ముందు మనం పెసరపప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, బీరకాయ మూత పెట్టి ఉంచాను కదా, మూత తీసి చూస్తే కొంచెం కాస్త మగ్గింది. చూడండి, సగం అంతా బీరకాయ మగ్గింది కదా. సగం ఉడికిన తర్వాత ఇప్పుడు పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ పెసరపప్పు నానిపోయిందండి. ఇప్పుడు పెసరపప్పు యాడ్ చేసుకొని కర్రీ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలి. పెసరపప్పు మనం ముందే వేసుకుంటే మెత్తగా ఉడికిపోతుందండి. ఇలా సగం ఉడికిన తర్వాత వేసుకొని మూత పెట్టేసుకొని చూడండి, ఒక 3 మినిట్స్ తర్వాత చూస్తే పప్పు బీరకాయ సగంకి ఎక్కువ ఉడికిపోయింది. ఇప్పుడు కర్రీకి సరిపడా కారం 2 స్పూన్లు, ఉప్పు 2 స్పూన్ అండ్ హాఫ్ వేసుకోవాలి. ఇలా ఉప్పు కారం యాడ్ చేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. పెసరపప్పు మనం ముందుగా వేస్తే, బీరకాయ కంటే పెసరపప్పు ముందుగా వేస్తే పెసరపప్పు మెత్తగా అయిపోతుందండి, బీరకాయ ఉడకదు. సో ముందుగా బీరకాయ వేసుకొని సగం ఉడికిన తర్వాత పెసరపప్పు యాడ్ చేసుకుంటే మనకి పప్పులు పప్పులాగా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఉప్పు కారం వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ తర్వాత తీస్తే చూడండి, ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చేసిందో. ఆల్మోస్ట్ కర్రీ ఉడికిపోయినట్టే. బాగుంటుంది. బీరకాయ పెసరపప్పు కాంబినేషన్లో కర్రీ చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా ధనియాల పొడి కాస్త మసాలా వేసుకొని కలుపుకుంటే తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర అంతా కలిసేలా కలుపుకొని కూర ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. చూడండి, కూర అయింది. ఇది మనం అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. బీరకాయ పెసరపప్పు కర్రీ రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారు. Thank you.